ప్రముఖ బాలీవుడ్ నటి ఐశ్వర్య రై బచ్చన్ ఫెస్టివల్ ఫెస్టివల్లో పాల్గొనడానికి కుమార్తె ఆరాధ్యతో పాటుగా బయలుదేరారు ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా ఉన్న ఐశ్వర్యరాయ్ బచ్చన్ కెన్స్ ఫిలిం ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగు కు హాజరయ్యేందుకు బయలుదేరారు కుమార్తె కలిసి ఆమె ముంబై విమానాశ్రయంలో దర్శనమిచ్చారు అయితే ఆమె అక్కడ చేతికి కట్టుకట్టుకుని ఫోటోలకు చెక్కారు ఎయిర్పోర్ట్ దగ్గర మీడియాతో ఐదు నిమిషాలు గడిపిన తర్వాత ఆమె లోపలికి వెళ్లిపోయారు ఐశ్వర్యరాయ్ కెన్స్ లో ఎలాంటి డ్రెస్ ధరించి దర్శనమిస్తారు అనేది ఏటా అందరికీ ఆసక్తికరంగానే ఉంటుంది ఆమె అక్కడ ధరించే దుస్తులతో ఎప్పుడూ ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటారు ఈ నేపథ్యంలో ఆ ఫోటోలు అభిమానులు అంతా ఐశ్వర్యరాయికి ఏమైందంటూ ప్రశ్నిస్తున్నారు ఆమె ఇలా ఎలా కెన్సులో కనిపిస్తారంటూ కొందరు కంగారు పడుతున్నారు మరి కొందరేమో ఓ వైపు చేయి బాలేకపోయినా కెన్సుకు హాజరవుతున్న ఐశ్వర్య రాయ్ నిబద్ధతను మెచ్చుకుంటున్నారు ఫ్రాన్స్ వేదికగా జరగనున్న కేన్స్ ఫిలిం ఫెస్టివల్ ఏటా ఐశ్వర్యరాయ్ అద్భుతమైన డిజైనర్ డ్రెస్ ధరించి అక్కడి రెడ్ కార్పెట్ మీద నడుస్తూ ఫోటోలకు ఫోజులిస్తూ ఉంటారు ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇలా కట్టుకట్టుకున్న చేయితో ఐశ్వర్య అలాంటివన్నీ చేయగలరు అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇలా కట్టుకట్టుకున్న చేయితో ఐశ్వర్య అలాంటివన్నీ ఎలా చేయగలరు అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరి ఐశ్వర్య అక్కడ ఎలా కనిపించనున్నారో వేచి చూడాల్సిందే